నా ప్రేమకు బందీగా నా పంజరంలో నుంచి తప్పించుకోలేదు. ఆ, వెళ్ళింది. ఆ, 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 సరే ఉంటాను. ఆ, ఆ, లక్ష్మి, లక్ష్మి,
ఆ వస్తున్నానండి. ఏంటండి?
లక్ష్మి, పెళ్లి వాళ్ళు వచ్చేస్తున్నారు, వెంటనే తులసి రెడీ.
అంటే వేరేగా తీసుకొస్తున్న సంబంధమే కదా?
ఆ, అదే లక్ష్మి, నువ్వు వెళ్ళి రెడీ చెయ్యి.
తులసి, అమ్మ తులసి, హా, ఇట్రా.
రేయ్ రాము, రాము,
వస్తున్నానమ్మా. రామ్మా.
ఉందా?
ఏంటమ్మా? తులసి, త్వరగా రెడీ అవ్వమ్మా. ఎందుకమ్మా? నిన్ను చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు.
హాయ్ హాయ్ అండి, గుడ్ ఈవినింగ్.
పెళ్లి సంబంధమా?
లైవ్లో ఉన్న వాళ్ళకి ఏం చేస్తున్నారు అందరూ?
ఏ సంబంధం అయినా ఖాయం అవుతుందో లేదో.
టీ కాఫీలు తాగారా?
నాకు డౌటే.
Welcome back to my channel గుంటూరు అమ్మాయి సుగుణ ఫ్రెండ్స్.
పద తులసి, అతను పట్టించుకోకు, నువ్వు రెడీ అయ్యి.
హరా హాయ్, గుడ్ ఈవినింగ్.
బాబు, మీరేం కంగారు పడకండి, నేను ఉన్నాను కదా, అంతా నేను చూసుకుంటాను.
లైవ్లోకి వచ్చినందుకు thank you. హలో,
రండి రండి.
ఏం చేస్తున్నాను? ప్రస్తుతానికి ఖాళీ, సీరియల్ చూస్తున్నాను. నువ్వేం చేస్తున్నావు?
నమస్కారం శ్రీనివాస్ గారు. నమస్కారం.
సీరియల్ చూస్తా లైవ్ చేస్తున్నాను. నథింగ్ అక్క. ఓకే.
లక్ష్మి,
పిల్లలేమో బయటికి వెళ్ళారు, ఇప్పుడే ఫోన్ ఇచ్చి నా చేతికి ఆడుకోవడానికి వెళ్ళారు. Playing with neighbour kids. Okay, ఆడుకో చక్కగా. మా వాళ్ళు ఇప్పుడు దాకా ఫోన్ చూసి నా చేతికి ఇచ్చి ఫోన్ వెళ్ళారనమాట ఆడుకోవడానికి.
పంతులు గారు, పెళ్లి కొడుకు రాలేదు, ఎంతకాలం వస్తున్నాడండి? ఈ అబ్బాయి పెళ్లి కొడుకండి.
కానీ అక్కడ పెళ్ళి కొడుకు తులసికి వాళ్ళే ఎక్కువ.
పెళ్లి కొడుకు మీకు పెళ్ళైన ఫోటో పంపించలేదా?
లక్ష్మి గారు ఏదో అంటున్నట్టున్నారు. అబ్బాయి ఫోటో నేను కూడా పంపించలేదు. ఫోటో ఎందుకండి, ఏకంగా పెళ్లి కొడుకు వచ్చాడు కదా.
అది కాదు పేరయ్య గారు.
అమ్మా, మీరు ఏం అడగబోతున్నారో నాకు తెలుసు. ఇంటికి మగ దిక్కు పెద్ద దిక్కు మనిషి, నలుగురు అక్క చెల్లెళ్ళు, వాళ్ళ పెళ్ళిళ్ళు, కొడుకులు అన్నీ నెరవేర్చేసరికి కొంచెం వయసు తగ్గి గడప వచ్చాయి.
ఒకసారి లైవ్ చేస్తా చేస్తా ఆపేసిన తర్వాత మళ్ళీ రావాలంటే జనం కొంచెం కష్టంగానే ఉంది. మళ్ళీ అలవాటు అయ్యేదాకా చేస్తానే ఉండాలి. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్.
ఇకప్పుడే అబ్బాయికి సిరిగిళ్ళు సొంతిల్లు, సొంత ఊళ్ళో జాబు కూడా బాగున్నాయి.
లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ thank you. ఏం చేస్తున్నారు అందరూ? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు?
కట్న కానుకలు అవసరం లేదు. మీ సంతృప్తి కోరుకోమని అనిపించారని చెప్పారు.
నా పేరు సుగుణ, నేను గుంటూరు నుంచి లైవ్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఇలా అంటున్నానని మరోలా అనుకోకండి. మళ్ళీ వయసు వ్యత్యాసం మంచిది కాదు కదా.
ఆ, లేదమ్మా, అది కూడా.